గల కాంగ్రెస్ కార్యకర్తగా ఇవాళ ఏదైతున్నదో ఇక్కడ జగిత్యాల శాసన నియోజకవర్గం, జగిత్యాల మున్సిపాలిటీ కానీ రాయికల్ మున్సిపాలిటీ కానీ ఏదైతుందో ఇక్కడ అభ్యర్థుల ఎంపిక అనేది ఏదైతుందో మరి ఈ నాలుగు దశాబ్దాల కాలంలో కార్యకర్తల అభిప్రాయం మేరకు నేను నిర్ణయం తీసుకున్నా. ఇవాళ కూడా కార్యకర్తల అభిప్రాయం మేరకు నేను ప్రతిపాదన చేసిన నేను ఇవాళ కూడా కార్యకర్తల అభిప్రాయం మేరకు నేను ప్రతిపాదన చేశా. నిజంగానే నా ప్రతిపాదన పట్ల మీకు ఏమైనా భిన్నాభిప్రాయం ఉన్నట్టయితే అదైనా డీసీసీ ప్రెసిడెంట్, అదే లోకల్ ఇన్ఛార్జ్, లోకల్ మినిస్టర్, మీరు ఇక్కడ కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకొని కాంగ్రెస్ కార్యకర్తల ఆలోచన మేరకు ఇద్దరు నిర్ణయం మార్పులు చేర్పులు చేయాలి. Definitely you have right. అది వదిలేదైతుందో బీఆర్ఎస్ ఎమ్మెల్యేని కూర్చుని పెట్టుకొని బీఆర్ఎస్ ఎమ్మెల్యే స్క్రూటినీ చేయించి బీఆర్ఎస్ ఎమ్మెల్యే చేసిన ప్రతిపాదనకు అనుగుణంగా మీరు మున్సిపల్ కౌన్సిలర్ల అభ్యర్థిత్వాలను నిర్ణయం చేస్తే కాంగ్రెస్ పార్టీ జెండా మోసినుడి గతి ఏం కావాలనే? కాంగ్రెస్ పార్టీ జెండా మోసినుడి గతి ఏం కావాలంటూ నేను రెండు వేల పంతొమ్మిదిలో ప్రవాహానికి ఎదురీతలో నిలబడి పోరాటం చేశాం. రెండు వేల పంతొమ్మిది శాస మున్సిపల్ ఎన్నికల్లో ప్రవాహానికి ఎదురీత, ఇవాళ ప్రవాహానికి అనుగుణంగా అంటే ఏదైతుందో ప్రవాహానికి అనుగుణంగా మనం ఈదడం ఏదైతుందో సులువు, అది ఎదురీత. ఇలా ప్రవాహానికి అనుగుణంగా మనం ఈదడం అని అంటే ఈజీగా నలభై స్థానాలు గెలిచేటప్పుడు ఏదైతున్నదో మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల హక్కుగా భావించాలి భావించద్దే. మరి తీరే ముందర పల్లె వెతకపోయినట్టు ఏదైతున్నదో జెండా మోసిన కాంగ్రెస్ కార్యకర్తల హక్కుగా భావించే తీరే ముందర పల్లె వెతకపోయినట్టు ఏదైతున్నదో మీరు పట్టుకపోయి బీఆర్ఎస్ వాళ్ళ కడుపు నింపుతామంటే కాంగ్రెస్ జెండా మోసిన కార్యకర్తకి ఎంత వాళ్ళకు బాధ ఉంటుంది, ఎంత ఆవేదన ఉంటుంది, ఎంత ఆవేదన ఉంటుంది. అంటే నాకు ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే వీళ్ళ కాంగ్రెస్ పార్టీ స్టాండ్ బై ఇవాళ రాజీవ్ రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా రాజ్యాంగ నిబంధనలకు అనుగుణంగా కొనసాగుతున్న ఒక రాజకీయ పార్టీ. వారు దేశమంతా చెప్పంటున్నారు, దేశమంతా జై బాపు జై భీమ్ జై సంవిధాన్, జై బాపు జై భీమ్ జై సంవిధాన్. రాజ్యాంగ పరిరక్షణ కాంగ్రెస్ పార్టీ ధ్యేయం, రాజ్యాంగ పరిరక్షణ కాంగ్రెస్ పార్టీ ధ్యేయం.
అనే నినాదంతో ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు వారు కృషి చేస్తున్నారు. మరి అటువంటి పార్టీ ఆధ్వర్యంలో వీళ్ళ మల్లికార్జున ఖర్గే గారు అధ్యక్షుడు, రాహుల్ గాంధీ గారు పార్లమెంటరీ ఫ్లోర్ లీడర్, మాజీ ఏఐసిసి అధ్యక్షులు, ఏదైనా ఉంటే మరి నాతో చర్చించాలి కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే కూర్చుని పెట్టుకొని చర్చించి అభ్యర్థులను ఎంపిక చేయడం ఏంటి? ఇది అర్థం కాదు. ఎవరు క్రమశిక్షణ ఉల్లంఘిస్తుందా? ఎవరు క్రమశిక్షణ ఉల్లంఘిస్తున్నారు? ఎవరు వారికే జెండా మోసిన వాళ్ళకే అవకాశాలు ఇస్తామని చెప్పని పేర్కొనడం మనం గమనిస్తూ వస్తున్నామని చెప్పండి. నేను అదే వారికి పేర్కొన్నాను, నేను అదే వారికి పేర్కొన్నాను. కొన్ని నలుగురు మాత్రమే ఏదైతే అసెంబ్లీ తర్వాత వచ్చిన వాళ్ళు అక్కడ కాంగ్రెస్ ఆశావాహులు అంటే మొదటికెళ్ళి ఉన్న వాళ్ళు లేకపోవడంతో ఏదైతుందో Congress between Congress and par assembly and parliament, between assembly and parliament, between assembly and parliament న్యాచురల్గా ఏదైతే ఉందో సరే అందులో ఏమన్నా చర్చించే అవకాశం చర్చిస్తారని చెప్పి అనుకుంటాం, ఓటు క్లియర్ చేస్తారని చెప్పి అనుకుంటాం. ఇలా కాంగ్రెస్ పార్టీ ఒక నిబద్ధత గల రాజకీయ పార్టీ, ఒక నిబద్ధత గల రాజకీయ పార్టీ. రాహుల్ గాంధీ గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా, రాజ్యాంగ నిబంధనలు అనుగుణంగా కొనసాగుతున్న రాజకీయ పార్టీ. ఆశ్చర్యం ఏంటంటే, అంటే లేటర్ నాకు నిన్నే తెలిసింది, మొన్నటి రోజు ఏదైతే ఉందో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి దగ్గర జిల్లా మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారు, జిల్లా అధ్యక్షుడు ఎమ్మెల్యే గారు, Jagtial M L A B R S M L A, Jagtial M L A B R S M L A, B R S M L A. Not only is elected from B R S, in the recent party ప్రియాంబుల చట్ట ఉల్లంఘన కింద ఏదైతుందో అని నోటీస్ జారీ చేయబడి స్పీకర్ గారికి అఫిడవిట్ కూడా ఇవ్వడం జరిగింది. Still is continuing in B R S అని చెప్పాను. వారు మొన్న గాంధీ భవన్లో ఎప్పుడైతే సమావేశంలో వారు రావడం జరిగిందో నేను అప్పుడే నేను రేజ్ చేస్తాను. How can అయినా B R S M L A be appeared here అని రేజ్ చేస్తే మీరు అందరూ కూడా గమనించిన చెప్పండి. ఆయనను కూర్చోబెట్టి నేను ఇచ్చిన లిస్టును స్క్రూటినైజ్ చేసి, నేను ప్రతిపాదించిన లిస్ట్ కాంగ్రెస్ కార్యకర్తల అభిప్రాయం మేరకు ఇచ్చిన లిస్టును స్క్రూటినైజ్ చేసి వాళ్ళు ఏదో లిస్టు ప్రకటించి, ఉదయం మా జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు వచ్చి నాకేదో లిస్ట్ ఏదో ఒక ఇరవై పేర్లు మీరు ప్రతిపాదించినటువంటి ఒక దానికెళ్ళి ఉన్నాయి, నిన్న what is యాభై పేర్లు కౌన్సిలర్ స్థానాలు ఉంటే మీరు ప్రతిపాదించగల ఇరవై ఉన్నాయంటే మరి ఇది నాకు తెలియదన్నా. మరి you only take care of it. మీరే మరి మున్సిపాలిటీ సబ్మిట్ చేసుకుంటారా లేకుంటే ఎవరిని గుర్తించిన వాళ్ళకు ఇచ్చుకుంటే అని చెప్పాను. కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినోడు ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ ఏదో నవీన్ ఏదో ఉన్న పేరు, పిల్లోడి పేరు నాకు తెలియదు, నవీన్. వాడు జీవితంలో కాంగ్రెస్ పార్టీ నేను అట్లా ఒక ఇరవై పేర్లు చెప్తాను అంటున్నా. వాళ్ళు ముప్పై ఇరవై అంటున్నా, అది ఏమంటున్నా ఏందో నాకు తెలియదు. కానీ జీవితంలో కాంగ్రెస్ పార్టీ జెండా పట్టడానికి మీరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గుర్తించి బీఫామ్ ఇచ్చినట్టయితే మరి దాన్ని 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 ఏమనుకోవాలి? వాళ్ళ వీళ్ళ కాంగ్రెస్ జెండా మోసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏం కావాలంటున్నాను. జెండా మోసిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల పరిస్థితి ఏం కావాలంటున్నాను. రాయికల్ టౌన్ ఏదైతుందో మీకు అందరికీ తెలుసు. రాయికల్ ఏకాభిప్రాయంతో మొత్తం కార్యకర్తలు నాయకత్వం అంతా కూడా కాంగ్రెస్ పార్టీ. అలా టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మేకల రమేష్ అని చెప్పాను పాప, టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మేకల రమేష్ అని చెప్పాను. జస్ట్ ఫ్యూ డేస్ బ్యాక్ ఒక నాలుగైదు దినాల క్రితం ఏదైతున్నదో ఆడ పార్టీ కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం అయితే గౌరవ మంత్రి గారు లక్ష్మణ్ కుమార్ గారు అట్లా జిల్లా అందరూ వచ్చి మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల హక్కు కాపాడటం మా బాధ్యత అని చెప్పి చెప్పచ్చు. Just four days back or five days back పన్నెండు ఉంటే పన్నెండులో ఆరు ఏడు పా పార్టీ సంబంధించిన బీఆర్ఎస్ దిగిపోయిన మున్సిపల్ చైర్పర్సన్, ఆయన అన్న కొడుకు, వైస్ ఎవరెవరో తెలియదు అని చెప్పి అంటున్నా. లాస్ట్ పాప టౌన్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ మేకల రమేష్ ఏదైతున్నదో ఇంత అవమానాలతో నేను పోటీలో నిలవడం నాతో కాదు అని చెప్పని ఆయన హీ విజ్రు ఆయన పోటీకి నేను ఈ నా కార్యకర్తల హక్కులను నేను కాపాడలేకపోయినప్పుడు, నా తోటి సోదరుల హక్కులను కాపాడలేకపోయినప్పుడు, నా తోటి సోదరుల హక్కులు కాపాడలేకపోయినప్పుడు మరి టౌన్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా నేను ఒక్కరిని పొడి చేయడానికి కూడా కాదు కదా, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షుడు ఒక్కరిని పొడి చేయడానికి కూడా కాదు కదా. మరి ఆయన విరమించుకోవడం చెప్పి తెలిసి వచ్చింది నాకు. I don't know for it is. పోటీకి వెళ్ళి ఏంటి ఆయన తోటి సోదరుల హక్కులు కాపాడలేకపోతే పన్నెండు పన్నెండు ఏకాభిప్రాయంతో లిస్ట్ ఇచ్చిండే వాళ్ళు, పన్నెండు పన్నెండు ఏకాభిప్రాయం లిస్ట్ ఇచ్చిండ్రా.
ఈయన కూడా ఈ యాభై ఇచ్చిన నేను ప్రతిపాదించిన లిస్టు దయచేసి మీకు ఇచ్చింది నేను దయచేసి మీకు ఇచ్చింది నేను దీనిలో అప్పుడు ట్వంటీ థర్టీ ఫైవ్ ఏకాభివృద్ధితో ఇచ్చింది నేను సింగిల్ నేమ్. ఒక పది పదహైదు ఏదైతుందో టూ నేమ్స్ త్రీ నేమ్స్ ఐదు ఇచ్చాను నేను. సరే, among this you can any ఇది కాకుండా కూడా you can go beyond also Congress party, you can go beyond also. కానీ వాడు కాంగ్రెస్ పార్టీ జెండా మోసినోడు కావాలి. కాంగ్రెస్ పార్టీ సంబంధం లేకుండా కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినోడు మన ఈడీ సోనియా గాంధీ గారి మీద అక్రమ కేసులో బనాయించి సోనియా గాంధీ గారిని ఏదైతుందో అందరూ ఇబ్బందులకు గురి చేస్తే రోడెక్కి బైఠాయించిన గాంధీ ఏ పిలిపించిన రోడ్డుకి బైఠాయించిన వాళ్ళు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు దాన్ని ఈ ఏడాది కాలంలో. సరే, మీ పాద పక్కన పెట్టండి. ఈ సంవత్సర కాలం ఎవడో రోడ్డు మీద వచ్చి ఉన్నట్టయితే నేను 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 I take back ఈ సంవత్సర కాలంలో.